హాయ్ అండి అందరికీ. మళ్ళీ రైతుల గురించి అన్ని స్పేర్స్ అనేది తెచ్చేసినాం. బ్యాటరీది, తర్వాత portable power spare, double motor. సింగిల్గా కావాలంటే లైట్గా ప్రెజర్ రావాలంటే సింగిల్ మోటార్ వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే చార్జర్, దీనికి వచ్చేసి గన్ను, ఇన్లెట్, అవుట్లెట్ పైపు, తర్వాత మనకి చార్జర్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇదైతే భుజానికి వేసుకునేది బ్యాటరీ స్పేర్ అనమాట. ఇదైతే ఒకసారి ఛార్జింగ్ చేసేస్తే twenty litres sorry twenty tanks మనము ఒకసారి ఛార్జ్ పెడితే ట్వంటీ ట్యాంక్స్ అనేది ఈజీగా స్పేర్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి టూ గన్స్ వచ్చేస్తాయి. తర్వాత చార్జరు, తర్వాత ఇన్లెట్ అవుట్లెట్ మనకి వస్తుంది. ఇదైతే ఇక్కడ ఉంటుంది దీనికి. ఇదైతే చార్జర్ పెట్టుకునేదానికి, ఇదైతే మన కంట్రోలరు, ఇదైతే స్విచెస్ అనమాట. సేమ్ ఇది కూడా డబుల్ మోటరు, తర్వాత వచ్చేసి మనకి డబుల్ మోటరు డబుల్ బ్యాటరీ వస్తుంది. ఇది వచ్చేసి Kisan craft K K P P P S seven six four four stroke engine అనమాట. ఇదైతే మనకైతే four hundred two hundred meters ఆరామ్గా వేసుకొని స్ప్రే అయితే చేసుకోగలుగుతాము. ఇదైతే ఫోర్ స్ట్రోక్ అనమాట. ఇదైతే టయానికి ఇంజిన్ ఆయిల్, తర్వాత పంప్ ఆయిల్, గ్రీస్లు టయాన్ని పెట్టుకొని ఈజీగా యూజ్ చేసుకోవాలా, ఇబ్బంది ఏముండదు. దీనికి వచ్చేసి మనకి గన్ వస్తుంది, యాభై మీటర్ల పైప్ వస్తుంది, తర్వాత ఇన్లెట్ అవుట్లెట్ పైప్ వస్తాయి, తర్వాత ప్లస్ పానరు, అడిషనల్గా కొన్ని ఓరింగ్స్ వస్తాయి ఈ కంపెనీకి అయితే. ఇది వచ్చేసి మనం భుజానికి వేసుకునేది one thirty nine F Admiral అనమాట, Honda model one thirty nine F. ఇది కూడా four stroke, engine oil, pump, grease అనేది మనము ఏం చేయాలంటే టయానికి మార్చుకుని యూజ్ చేసుకోవాలి. ఇదైతే ఒకసారి మనము ట్యాంకు, ఒకసారి ట్యాంక్ ఉంది మనకి, దాదాపు ఇది ఏడు వందల యాభై గ్రా మిల్లీ పెట్రోల్ ట్యాంక్ అనమాట. ఇది ఒకసారి ఫుల్ చేసుకుంటే ఈజీగా మనము ఒక ఇరవై ట్యాంకుల దాకా కొట్టుకోవచ్చు. ఇదైతే టైటాన్ డెక్ అనమాట. Titan deck four stroke Honda model G S thirty five model. ఇదైతే మనకి ఇదైతే రోల్ సిస్టమ్ అనమాట, కొడుతుంది. మీకు కావాలంటే ఈజీగా దీంట్లో ఒక యాభై మీటర్లు అనేది సూటబుల్ అవుతుంది రోలర్ చేసుకునే దానికి. ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఇక్కడ పైప్ ఫిట్ చేసి చేసుకోవచ్చు. మొన్న దీనికి కూడా టైటాన్ టెక్ కంపెనీ ఇది ఫైవ్ లేయరు యాభై మీటర్ల పైప్ ఇస్తుంది, తర్వాత గన్ ఇస్తుంది, outlet outlet inlet outlet black pipe వస్తుంది, గన్ హెవీ వస్తుంది. ఈజీగా ఇది కూడా మీరు దాదాపు ఒక రెండు వందల మీటర్ల వేసుకొని పంప్ చేసుకోవచ్చు. దానికి ఫుల్ అంటే మెయింటెనెన్స్ ఏమి ఉండదు. తర్వాత టయానికి engine oil, pump oil, gear oil, తీడు మూడు వచ్చేసి మార్చుకొని ఆరాంగా ఒక సగం ఎక్సిలేటర్ మీద వాడుకుంటే లైఫ్ వస్తాయి. మీకు కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.
రైతులకు అందరికీ ఫ్రీగా డెలివరీ చేయబడుతుంది. కావాల్సిన వారు మన వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.